Emotional intelligence, why it matters more than IQ. Emotional intelligence, why it matters more than IQ. Who wrote this book? Emotional intelligence, why it matters more than IQ పుస్తక రచయిత ఎవరు? So emotional intelligence, why it matters more than IQ యొక్క పుస్తక రచయిత ఎవరంటే Daniel Goleman. The book was written by Daniel Goleman. ఒక రకంగా చెప్పాలంటే విప్లవం తీసుకొచ్చింది వీరి యొక్క ఆలోచన, పరిశోధన అది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఐక్యూ కంటే ఈక్యూ మిన్నా అని, Emotional intelligence. అంటే దీనికి జనరల్గా మనకు తీసుకోవచ్చు. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఆ మధ్యకాలంలో ఒక మూవీ వచ్చింది, నరసింహ అన్న మూవీ. అందులో ఇద్దరు లేడీ పాత్రలను పెట్టారు. ఒకటి మామూలుగా ఇద్దరు పాత్రలను పెడతారు. ఒక పాత్ర లోపల ఏంటంటే ఇద్దరు ఐక్యూ ఉంటుంది, ఇద్దరు కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటారు. కానీ ఒకరికేమో ఐక్యూ ఎక్కువ, ఒకరికేమో ఈక్యూ ఎక్కువ. సో ఎవరైతే ఈక్యూ ఎక్కువ ఉన్నారో వారి లైఫ్లో కొన్ని అంటే ఇబ్బందులను ఎదుర్కొంటారు, కానీ చివరికి లైఫ్లో సక్సెస్ఫుల్గా జీవిస్తారు, సక్సెస్ఫుల్గా సెటిల్ అవుతుంది. ఎవరికైతే ఈక్యూ తక్కువ ఉంది, ఐక్యూ ఉంది కానీ ఈక్యూ తక్కువ ఉంది, ఆ పాత్రధారిని ఏంటంటే ఆమె కష్టాలకు లోను తర్వాత లైఫ్లో సెటిల్ కూడా కావడం కష్టమవుతుంది. సో ఈ విధంగా జీవితంలో విజయాలు సాధించిన వారి లోపల కనుక తీసుకున్నట్టయితే ఈక్యూ అనేది 80% ప్రభావితం చేస్తుంది, ఐక్యూ 20% అని తేలింది. సో ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఇందులో 5 విశేషకాలు మామూలుగా ఇందులో ఉండడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే సెల్ఫ్ అవేర్నెస్, ఉద్వేగాత్మక ప్రజ్ఞ లోపల ఒకటి సెల్ఫ్ అవేర్నెస్ అంటే స్వీయ అవగాహన, రెండవది స్వీయ నియంత్రణ సెల్ఫ్ రెగ్యులేషన్, అదేవిధంగా సోషల్ స్కిల్స్ సాంఘిక నైపుణ్యాలు, నాలుగవది సహానుభూతి ఎంపతి, ఐదవది స్వీయ ప్రేరణ సెల్ఫ్ మోటివేషన్. సో ఈ విధంగా ఇందులో ఉండే 5 విశేషకాలు ఏంటంటే ఒకటి సెల్ఫ్ అవేర్నెస్ స్వీయ అవగాహన, సెల్ఫ్ కంట్రోల్ స్వీయ నియంత్రణ, మూడోది సోషల్ స్కిల్స్ సాంఘిక నైపుణ్యాలు, అదేవిధంగా ఎంపతి సహానుభూతి, తర్వాత ఐదవది తీసుకుంటే స్వీయ ప్రేరణ సెల్ఫ్ మోటివేషన్. సో ఈ విధంగా దీనిలో ఈ రకంగా యాక్చువల్గా సలోవే మేయర్లు ఈ యొక్క ఈక్యూ అన్న పదాన్ని మొట్టమొదటగా ఉపయోగించారు. క్వశ్చన్ ఎట్లా అడగవచ్చు. అదేవిధంగా థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిందేమో మామూలుగా హోవార్డ్ గార్డినర్. అంటే జనరల్గా ఈ పుస్తకాలు very important. EQ is EQ అంటే emotional intelligence, why it matters more than IQ అనేది రాస్తుంది డేనియల్ గోల్మెన్.